హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ టిక్కా. చికెన్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. నేను ఈ చికెన్ టిక్కాని ఫస్ట్ టైం చేయబోతున్నాను. ఎలా వస్తుందో ఏమో చూడాలి మరి. 1 table spoon salt, 1 table spoon కారం, లిటిల్ బిట్ పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి, కొంచెం అల్లం పేస్ట్, కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి ముక్కలన్నిటికీ పట్టేలాగా. ఇప్పుడు కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి. మసాలా అంతా చికెన్ పీసెస్ కు పట్టేలాగా ఓసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ని. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ని మనం ఈ విధంగా గ్రిల్ స్టిక్స్ కి పెట్టుకోవాలి. నిప్పుల మీద పుల్కా పాన్ పెట్టేసి మనం ముందుగా పెట్టుకున్న గ్రిల్ స్టిక్ ని ఆయిల్ అప్లై చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. పీసెస్ ఒకదానికొకటి గ్యాప్ ఉండాలి, అప్పుడే మనకి చికెన్ ముక్క అనేది కాలుతుంది. ఈ చికెన్ టిక్కా రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ టిక్కా చేయడం ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి చికెన్ టిక్కా పీసెస్ చూడండి ఎలా కాలాయో, నోరు ఊరుతుంది కదా. నేను ఫస్ట్ టైం చేసిన చికెన్ టిక్కా రెసిపీ కోసం మా ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎలా వస్తుందా ఏంటా అని. ఫైనల్ గా నేను చేసిన చికెన్ టిక్కా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.